ఒక ఇండియన్ సినిమా బడ్జెట్ గురించి ఇంటర్నేషనల్ మీడియాలో కూడా చర్చలు జరుగుతున్నాయి. నేను దేని గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. Ramayana movie budget గురించి నేషనల్ మీడియా నుంచి ఇంటర్నేషనల్ మీడియా వరకు తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. సో రీసెంట్గా ఆ మూవీ ప్రొడ్యూసర్ నమిత్ మల్హోత్రా ఆయన ఈ మూవీకి పెట్టే బడ్జెట్ 4000 crores అని ఒఫీషియల్గా అధికారికంగా అనౌన్స్ చేశారు. అయితే ఇది విన్న తర్వాత సినీ వర్గాలు కానీ ట్రేడ్ వర్గాలు కానీ ఎంతో షాక్కి గురయ్యారు. ఈవెన్ సామాన్య సినీ అభిమానులు కూడా ఎంతోమంది షాక్కి గురయ్యారు. సో 4000 కోట్ల బడ్జెట్ ఏంటి? యాక్చువల్లీ 4000 కోట్ల బడ్జెట్ అంటే ఇప్పుడు దాకా ఇండియన్ సినిమాలో కూడా ఏ సినిమాకి 4000 కోట్లు ఖర్చు పెట్టలేదు. ఈవెన్ రీసెంట్గా pan India movie Baahubali the beginning and Baahubali the conclusion 2 పార్ట్స్కి కూడా 430 కోట్లు అంతే ఖర్చు అయింది. ఈవెన్ ట్రిపుల్ ఆర్కి కూడా 500 కోట్లు ఖర్చు అయింది. కానీ ఈ మూవీకి 4000 కోట్లు అని చెప్పేసరికి చాలామంది షాక్కి గురయ్యారు. ఇప్పుడు కొంచెం క్లియర్గా మాట్లాడుకుంటే ఈ మూవీని 2 పార్ట్స్గా చేద్దామని మేకర్స్ ప్లాన్ చేశారు. సో ఫస్ట్ పార్ట్కి 900 crores budget and second పార్ట్కి 700 crores budget అని మేకర్స్ డిసైడ్ చేశారు. సో రెండు కలిపి 1600 crores అవుతుంది. కానీ 4000 కోట్లని ఒఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఇది చాలామంది ఇది విన్న తర్వాత చాలా షాక్కి గురయ్యారు. ఎందుకంటే ఈ 4000 కోట్లు అనేది ఏంటంటే not only ఒక చిన్న బడ్జెట్ అయితే కాదు, అది చాలా పెద్ద బడ్జెట్ 4000 కోట్లు అనేది. హాలీవుడ్లో వచ్చిన అవతార్ మూవీ కూడా ఆ మూవీని 2000 కోట్లతో తీశారు. అంటే 4000 కోట్ల బడ్జెట్ పెడుతున్నారంటే అంటే ఏ రేంజ్లో తీస్తున్నారని చాలామంది అంటున్నారు. అంటే మేబీ ఇంకా భారీగా పెద్ద స్కేల్లో ప్లాన్ చేయొచ్చు. ఇది బిగ్ స్కేల్ కూడా కాదు, లార్జర్ స్కేల్ ఇది. ఎందుకంటే జనరల్గా మనం 500 కోట్లు అంటే అది మనం లార్జర్ స్కేల్ అంటే మన వరకు ఏంటంటే మన ఇండియన్ సినిమా వరకు 500 కోట్లు అనేసరికి మనకు చాలా పెద్ద బడ్జెట్. బట్ ఇప్పుడు 4000 కోట్లు అనేసరికి ఇంకా సో ఎవరికి నోట్లో నుంచి మాటలు కూడా రావట్లేదు అనమాట. 4000 కోట్లు అంటే సో చాలామంది అస్సలు అంటే ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే సో రీసెంట్గా వచ్చిన ఫ్రెష్ అప్డేట్ ప్రకారం ఈ మూవీలో సీత క్యారెక్టర్ చేస్తున్న సాయి పల్లవి ఈ 2 పార్ట్స్కి 12 crores demand చేశారు. సో అది టాక్ అయితే వచ్చింది 12 crores demand చేశారని. ఎందుకంటే ఆవిడకుండే క్రేజ్ అలాంటిది, సౌత్ సైడ్ ఆఫ్ ఇండియా ఆ ఫిలిం ఇండస్ట్రీస్లో ఆవిడకుండే క్రేజ్ అలాంటిది, ఆవిడ చేసిన సినిమాలు అలాంటివి, అట్ the same time ఆ సినిమాలకు వచ్చే బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అలాంటివి. సో కాబట్టి ప్రొడ్యూసర్స్ కూడా అది సెన్సిబుల్గా అనిపించి దానికి కూడా ఓకే చెప్పేశారు. అయితే ఏంటంటే ప్రొడ్యూసర్ నమిత్ మల్హోత్రా ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇది ఏదో అంటే రామాయణ అంటే ఇది ఎంతోమంది విశ్వాసానికి, అంటే ఎంతోమంది విశ్వాసంతో ఆధారపడిందనమాట. సో మన భారతదేశంలో ఎంతోమంది రామాయణం అనేసరికి మనకి చాలా పవిత్రంగా భావిస్తాం. సో కొంచెం తేడా వచ్చినా సరే అది మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఎందుకంటే మనం రీసెంట్గా ఆదిపురుష్ మూవీ మనం చూసే ఉంటాం. సో ఆ మూవీ అవుట్పుట్ ఎలా వచ్చిందో మనందరికీ తెలిసిందే. ఆ మూవీ కూడా 550 కోట్లతో తీశారు. సో అవుట్పుట్ అనేది ఆడియన్స్ అందరికీ తెలిసిందే, అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది. సో మనం దాని గురించి స్పెషల్గా మాట్లాడుకోవసరంలే. అట్ the same time ఆ మేకర్స్ని కూడా ఇన్సల్ట్ చేయవసరంలే. సో కాబట్టి కొంచెం తేడా వచ్చినా సరే అది మొత్తం తీవ్ర వివాదానికి దారితీస్తుంది, ఎంతో కాంట్రవర్సీ అయిపోతుంది. సో కాబట్టి ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే నమిత్ మల్హోత్రా సో ఖర్చుకి ఏమాత్రం వెనకాడకుండా సినిమా బాగా రావాలి అనే ఉద్దేశంతో 4,000 కోట్లు ఈ సినిమాకి ఖర్చు పెడుతున్నట్టు ఆయన ఒఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు కొంతమంది చెప్తుంది ఏంటంటే, సరే ఓకే లార్జ్ స్కేల్లో తీస్తారు అంటే భారీ ఆర్ట్ డైరెక్షన్తో 4,000 కోట్లు అంటే ఆబ్వియస్లీ భారీగానే ప్లాన్ చేస్తారు. సో భారీ ఆర్ట్ డైరెక్షన్తో అంతా తీస్తారు, ఓకే. సో ఇది థియేటర్కి వచ్చిన తర్వాత ఎండ్ ఆఫ్ the day ఆ 4,000 కోట్లు మీకు బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేయగలరా అనేది చాలా మందికి ఉండే క్వశ్చన్ అనమాట. ఎందుకంటే మనం ఫ్రాంక్గా మాట్లాడుకోవాలంటే ఈ మధ్యకాలంలో సినిమా థియేటర్కి వెళ్ళి చూసే వారి సంఖ్య చాలా వరకు తగ్గిపోతుంది. దానికి మెయిన్ కారణం మల్టీప్లెక్సెస్. ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ తగ్గిపోయి మల్టీప్లెక్స్లు ఎక్కువ అవడం వల్ల అందరూ అంటే ఒక ఫ్యామిలీ మల్టీప్లెక్స్కి వెళ్ళి సినిమా చూడాలంటే వేలల్లో ఖర్చు అవుతుంది కాబట్టి సో కొంతవరకు అవాయిడ్ చేస్తున్నారు. ఎవరన్నా ఫ్రెండ్స్ అలా అలా వెళ్తున్నారు కానీ చాలా వరకు అవాయిడ్ చేస్తున్నారు. ఈవెన్ అది కూడా బాగా star cast pan India movie అయితేనే చాలామంది థియేటర్కి వెళ్తున్నారు. చాలా సినిమాలకి పెద్దగా వెళ్ళట్లేదు. ఇది మనం యాక్సెప్ట్ చేయాల్సిన ఫ్యాక్ట్. ఎందుకంటే కరెంట్ సినారియో ఇది, ప్రస్తుతం ఇలానే జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఆ 4,000 కోట్లు అంటే ఓవర్సీస్లో రిలీజ్ చేస్తారు, ఓకే, అంత భారీ స్కేల్ అన్నాక ఖచ్చితంగా నేషనల్ వైడ్గానే కాకుండా పాన్ ఇండియానే కాకుండా ఓవర్సీస్లో కూడా రిలీజ్ చేస్తారు. బట్ ఆ ఎండ్ ఆఫ్ the day ఆ 4,000 కోట్లు అనేది ఇక్కడ కలెక్ట్ చేయగలరా అనేది చాలామంది క్వశ్చన్. సో యాక్చువల్ ఏంటంటే ఆ 4,000 కోట్లు అనేది కూడా ఆర్ట్ డైరెక్షన్కి వాటికి చాలా ఖర్చు అవుతుందన్నమాట. సో ఏంటంటే ఇప్పుడు రామాయణం అనగానే మనం ఇంకా ఆ యుగంలోకి తీసుకెళ్ళిపోవాలి. మనం చూస్తూ చూస్తూనే మనకి ఇంకా ఆ ఫీలింగ్ రావాలి. సో ఎందుకంటే ఇంకా ఆ మూవీలో అయోధ్య నగరం ఎలా ఉంటుంది, అప్పట్లో ఎలా ఉండేది అనేది క్లియర్గా చూపించగలగాలి. మొత్తం ఆ ఆర్ట్ డైరెక్షను, మనుషుల వేషధారణ, ఆ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉందనేది క్లియర్గా చూపించగలగాలి. అట్ the same time ఆ సినిమాలో అంత భారీ బడ్జెట్ కాబట్టి ఆబ్వియస్లీ స్టార్ కాస్టే. సో ఆ మూవీలో రాముడిగా రణబీర్ కపూర్, రావణాసురుడిగా యష్, ఇంకా యష్ కూడా ఆయన ప్రొడక్షన్లో ఆయన కూడా ఒక పార్ట్నర్ అనమాట. సో కాబట్టి ఆయన స్పెసిఫిక్గా రెమ్యునరేషన్ ఏం తీసుకోవట్లేదు, కానీ ఇది యాక్టర్స్కి కొన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి ఈ ట్రావెలింగ్ అని, సో అలా అలా కొన్ని ఖర్చులకి ఆయన తీసుకుంటున్నారు. సో ఏంటంటే ఎంత లార్జ్ స్కేల్ అనేది ఇండియన్ సినిమాలో నెవర్ బిఫోర్. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తారని అనుకుంటున్నాం. మరి చూడాలి, ఎందుకంటే ఈ cinema end of the day box office దగ్గర ఎలా కలెక్ట్ చేస్తుందని చూడాలి. బట్ ఏంటంటే కొన్ని విజువల్స్ చూసిన తర్వాత ఏమర్థమైందంటే ఓకే ఇది బాగా ప్లాన్ చేస్తారు ఈ విజువల్స్ కూడా. ఎందుకంటే ఆ మూవీ ప్రొడ్యూసర్ నమిత్ మల్హోత్రా ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఏదేమైనా ఇంత ఖర్చు పెడుతుంది సినిమా కోసమే, కంప్లీట్లీ సినిమా కోసమే అన్నట్టు, అంటే అంత కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఆయన. At the same time Nitesh Tiwari ఆయన కూడా మంచి డైరెక్టర్. ఆయన దర్శకత్వంలో రామాయణం వస్తుందంటే ఖచ్చితంగా అందరూ ఈవెన్ ఒక్క నార్త్ సైడ్ ఆఫ్ ఇండియానే కాకుండా పాన్ ఇండియా మొత్తం కూడా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే ఆర్టిస్టులు కూడా స్టార్ కాస్ట్. ఎందుకంటే రణబీర్ కపూర్కు ఉండే క్రేజ్ ఏంటో మనందరికీ తెలిసిందే. అసలు ముఖ్యంగా యష్కు ఉండే క్రేజ్ మనందరికీ తెలిసిందే. సాయి పల్లవి క్రేజ్ గురించి అయితే చెప్పనవసరం లేదు కూడా. ఇంత స్టార్ కాస్ట్ ఉంది కాబట్టి ఆబ్వియస్లీ జనాలు థియేటర్కి వస్తారు. బట్ ఇంకా అంటే ఓకే భారీగా ప్లాన్ చేస్తున్నారు, విజువల్స్ కూడా చాలా బాగున్నాయి. సరే ఇదంతా ఓకే, విఎఫ్ఎక్స్ అన్ని అంటే ట్రైలర్ టీజర్ వచ్చిన తర్వాత మనకి ఇంకా డీప్గా తెలుస్తుంది. కానీ ఈ విషయం మాట్లాడుకుంటే ఆ 4,000 కోట్లు అనేది బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్ట్ చేసుద్దా, ఈ విషయం గురించి మాట్లాడుకుంటే మాత్రం ఇది కొంచెం గమనార్హం, కొంచెం డౌట్ అనే చెప్పొచ్చు. సో మరి చూడాలి ఈ థియేటర్ దగ్గర ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా పర్ఫామ్ చేస్తుంది అనేది మనం ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. కానీ ఒక్కటి మాత్రం నిజం, సో ఈ అంటే నితీష్ తివారీ ఒక ఆయన మంచి దర్శకుడు అనమాట. మేబీ ఈ సినిమా విజువల్గా కూడా అలా కూడా కొంచెం బాగుంటుంది అని చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న విజువల్స్ కూడా మనం చూసే ఉంటాం. సో కాబట్టి నమ్ముతున్నారు కాబట్టి చూడాలి, అంటే తర్వాత ఇది వేచి చూడాలి. సో కథ ఎలా ఉంది, సో మొత్తం యాక్టర్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది సినిమా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఒక్క షో ఫస్ట్ షో డిసైడ్ చేస్తుంది ఆ మూవీని. సో దాని తర్వాతే మనకి ఇంకా తెలుసుద్ది అనమాట ఈ సినిమా ఇంకా ఎలా ఉంది అని తెలుస్తుంది. సో రామాయణం కాబట్టి ఎంతోమంది విశ్వాసానికి సంబంధించింది కాబట్టి మేబీ థియేటర్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. సో మరి మనం ఖచ్చితంగా చూడాల్సిందే. కానీ ఏదేమైనా సరే ఒక ఫ్రెష్ స్టెప్ అనమాట. ఇండియన్ సినిమాలో ఒక భారీ స్టెప్ అయితే తీసుకుంటున్నారు. సో నెవర్ బిఫోర్ 4,000 కోట్లు అనేది నెవర్ బిఫోర్. బట్ అంటే చాలా రిస్కీ అనే చెప్పచ్చు. ఈ డెసిషన్ ఏదైతే ఉందో అదొక పెద్ద స్టెప్, ఒక రిస్కీ స్టెప్ అని కూడా చెప్పచ్చు. బట్ ఏదేమైనా సరే ఇంకా కంప్లీట్లీ అది మేకర్స్ డెసిషన్ అది. సో మరి చూడాలి ఆ 4,000 కోట్లకి న్యాయం జరుగుతుందా లేకపోతే ఏంటో మనం ముందే ఇక్కడికి వచ్చి మనం ముందే ఊహించలేం కాబట్టి చూడాలి మరి ఆ 4,000 కోట్లు ఆ న్యాయం జరుగుతుందా లేదా అని.